Hello అండి, ఈరోజు మన రెసిపీ ఏంటంటే ravva laddu. సింపుల్గా, టేస్టీగా, క్విక్గా ఎలా చేయాలో పక్కా కొలతలతో చెప్పానండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి. కొంతమంది చేసే రవ్వ లడ్డూలు అయితే చాలా గట్టిగా అయిపోతాయి కదా, అలా కాకుండా సాఫ్ట్గా ఉంటాయి. తినే కొద్దీ తినాలనిపిస్తాయి అండి. సరే, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఏదో ఒక మెజర్మెంట్ బౌల్ తీసుకొని దాంతో 2 కప్పులు ravva తీసుకున్నానండి. అంటే 500 గ్రామ్స్. ఎంతైతే ravva తీసుకున్నామో అంతే క్వాంటిటీలో పంచదారను కూడా తీసుకోవాలి. మేము తినేది షుగర్ కాస్త తక్కువగా తింటాం కాబట్టి నేను 1.5 తీసుకున్నానండి షుగర్ అనేది. దాంట్లో 4 ఇలాచీలు వేసి పౌడర్ మాదిరిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత కొబ్బరి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. వీలైతే తురుముకోండి, మాకు తురమడానికి అవ్వదని మిక్సీ పట్టేసుకున్నాను నేను. కొబ్బరిని కూడా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ముందుగా ప్యాన్ తీసుకొని 3 నుంచి 4 టేబుల్ గీ తీసుకొని కాస్త వేడయ్యాక మనం ముందుగా తీసుకొని బాదం జీడిపప్పులను కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత దాన్ని కూడా పక్కన పెట్టుకొని మెజర్మెంట్ చేసిన ravva ఉంది కదా, ఆ ravva కూడా దాంట్లో వేసి మళ్ళీ 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది కూడా లో ఫ్లేమ్లోనే చేయాలి. ఈ ప్రాసెస్ మొత్తం అనేది లో ఫ్లేమ్లోనే జరుగుద్దండి. అది బాగా రోస్ట్ అయ్యాక పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొబ్బరి మనం మిక్స్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా నేతిలోనే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఈ మూడింటి మిశ్రమాన్ని కలుపుకోవాలి. నేను తీసుకునే పాత్ర చిన్నది అవడం వల్ల కలపడానికి వీలు కావడం లేదని పెద్ద పాత్రలోకి వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. కలుపుకోకపోతే స్టార్టింగ్లో ఉండే ravva లడ్డూలకి డ్రై ఫ్రూట్స్ ఎక్కువగాను, తర్వాత ఉండే లాడూలకి డ్రై ఫ్రూట్స్ అనేవి ఉండవు. అందువల్ల బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత బాగా కాచి కొంచెం గోరువెచ్చగా ఉన్న పాలను తీసుకోవాలండి. నేను గ్లాసుడు పాలు తీసుకున్నాను, కానీ దాంట్లో నాకు హాఫ్ గ్లాసుడు అయ్యాయండి పాలు అనేవి. కొంచెం కొంచెంగా చూసుకుంటూ పాలు అనేవి పోయాలి. ఒక్కసారిగా పోసేసామంటే ఇది ravva ఇది అనేది బాగా పలచబడిపోద్ది. కొంచెంగా పోస్తూ కలుపుకోవాలండి. ఎందుకంటే పంచదార వేసాం కదా, కొంచెం లూజ్ వస్తుంది. అందుకని కొంచెం కొంచెంగా వేసి బాగా కలిపాక చిన్న చిన్న ఉండలుగా చుట్టుకోవడమేనండి. మీకు సరిపడా సైజులో మీరు చుట్టుకోండి. ఇలా చేసి చూడండి, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా నీట్గా వస్తాయి. ravva laddu అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. మరీ పంచదార అనేది ఎక్కువ కాకుండా స్వీట్ కూడా బాగా సరిపోయేటట్టు వస్తుంది. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను ఎంత సాఫ్ట్గా వచ్చాయో. నా వీడియోస్ నచ్చినట్లయితే.